ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. సీతాదేవి బంగారు జింకను అడిగితే లక్ష్మణుడు అది బంగారు జింక కాదు మాయాజింక అంటాడు. దానికి శ్రీరాముడు అది మాయాజింక అయితే నేను తప్పక సంవరిస్తాను అని లక్ష్మణుతో అంటున్న ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన శ్రీరాముని దెబ్బకు ఆ మారీచుడు ఆ సీత లక్ష్మణ అంటాడు. అది విన్న లక్ష్మణుడు ఏమంటాడు, సీతాదేవి లక్ష్మణుని ఏ విధంగా నిందిస్తుందో అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. శ్రీరాముడు లక్ష్మణుతో అంటున్నాడు, పూర్వకాలంన ఈ దండకారణ్యం నందే వాతాపి అను రాక్షసుడు ఉండేవాడు. వాడు తాపసులను పరాభవించి కపటోపాయంచే వారి కడుపులలో చేరుచుండేటివాడు. కంచర గాడిదను గాని తేలును గాని వాటి సంతానమే గర్భమును చీల్చుకొని వచ్చి చంపినట్లు ఆ రాక్షసుడు మునీశ్వరులను హతమార్చుచుండేటివాడు. ఒకానొకప్పుడు ఆ వాతాపి లోభత్వమున మిగులు తేజస్వి అయిన అగస్త్య మహాముని కడకు వెళ్ళి శ్రాద్ధకాలమున అతనికి ఆహారమయ్యెను. ఆ విధముగా అతడు ఆ మహర్షి కడుపులో చేరెను. శ్రాద్ధము ముగిసిన పిమ్మట ఆ రాక్షసుడు నిజరూపముతో ఆ ముని కడుపును చీల్చుకొని బయటికి వచ్చుటకు సిద్ధపడుచుండెను. అప్పుడు అగస్త్య మహర్షి చిరునవ్వుతో వానిని వానితో ఇట్లు అనెను, ఓ వాతాపి, నీవు యుక్తాయుక్త విచక్షణ లేక నీ మాయాశక్తితో ఈ భూలోకమున పెక్కుమంది బ్రాహ్మణోత్తములను పరాభవించితివి. ఆ పాపములు చుట్టుకొని నీవు జీర్ణమైపోతివి. ఓ లక్ష్మణ, ధర్మనిరతుడు జితేంద్రియుడు అయిన నా వంటి వానిని మోసగించినచో ఈ మారీచ రాక్షసుడు కూడా ఆ వాతాపి వలె నశించును. అగస్త్యుని చేత వాతాపి వలె నన్ను చేరిన ఇతడు మడియక తప్పదు. ఓ సౌమిత్రి, నీవు ధనుర్బాణములతో సర్వసన్నద్ధుడవై ఇచ్చటనే ఉండి మైథిలిని రక్షించుచుండుము. ఈమెను రక్షించుచు ఉండుటయే నీ మన ముఖ్య కర్తవ్యము. ఏ విధముగానైనను దీనిని తీసుకొని వచ్చుటకై వెంటనే బయలుదేరేదను. దీనిని సజీవముగానైనను చంపి అయినను తీసుకొని వచ్చేదను. ఓ లక్ష్మణ, ఈ మృగము లేడి యొక్క చర్మముపై మనస్సు పడిన సీతను రక్షించుచుండుము. ఈమెకు మృగచర్మమే ముఖ్యము కావున మృగమును చంపి అయినను దాని చర్మమును తీసుకొని వచ్చేదను. నీవు ఇచ్చటనే ఉండి ఏమరపాటు లేక సీతను రక్షించుచు ఉండుము. ఓ లక్ష్మణ, ఒకే ఒక్క బాణముతో ఈ చుక్కల లేడిని వధించి దీని చర్మమును తీసుకుని శీఘ్రముగా వచ్చేదను. పక్షిరాజైన జటాయువు మిగులు బలశాలి, ప్రజ్ఞావంతుడు, సమర్థుడు. సీతా సంరక్షణ విషయమున అతని సహాయమున నీవు అప్రమత్తుడవై ఉండుము. అనుక్షణము ఈ పరిసరములలో రాక్షసుల వలన ప్రమాదము పొంచియుండును సుమా.
మహాతేజస్వి అయిన శ్రీరాముడు ఆ విధముగా లక్ష్మణుణ్ణి ఆదేశించి బంగారు పిడిగల ఖడ్గమును నడుమున కట్టుకొనెను. పిమ్మట అతడు మూడు స్థలములయందు వంగియున్న శాంగ ధనువును అలంకారంగా చేసుకుని రెండు తూణీరములను ధరించి పరాక్రమ స్ఫూర్తితో బయలుదేరెను. రాజకుమారుడైన శ్రీరాముడు తనను వెంటాడుచున్నట్లు మారీచుడు గమనించి ఆయనను మోసగించుటకై భయముతో అంతరు అంతర్ధానమయ్యెను. మరల కొంత తడవునకు ఆయనకు కనబడుచు వేగముగా పోసాగెను. శ్రీరాముడు ఖడ్గముతో ధనుర్బాణములతో సన్నద్ధుడై ఆ మృగము వెంట పరుగిడసాగెను. బంగారు కాంతులీనుచున్న ఆ మృగము తనను పదే పదే చూచుచు ముందు భాగమున భయముతో మహావనమున పరిగెత్తుచుండుటను ధనుర్ధారి అయిన శ్రీరాముడు చూచెను. ఒక్కొక్కప్పుడు అది శ్రీరాముని బాణమునకు దొరికినట్లే కనబడుచు చిక్కకుండా తప్పించుకొనుచు తనపై ఆయనకు ఆశలను రేకెత్తించుచుండెను. అది మరి ఒకప్పుడు శ్రీరామునకు భయపడి కలవరపాటుతో ఆకాశమున ఎగిరిపోవునట్లు ఒప్పెను. వేరొక సమయమున శరత్కాలమునందు మేఘ శకలముల మధ్య గల చంద్రమండలము వలె అది ఆయా వనములయందు కనబడియు కనబడకుండా సాగిపోవుచుండెను. మృగరూపమున ఉన్న మారీచుడు ఒక క్షణకాలము పాటు సమీపమునే కనబడెను, మరుక్షణమునే దూరమున తలక్కుమనెను. ఈ విధముగా కనబడి కనబడకుండా చిక్కి చిక్కకుండా శ్రీరాముణ్ణి ఆకర్షించుచు ఆయనను ఆశ్రమమునకు చాలా దూరము తీసుకొని పోయెను. మృగమును సజీవముగా పట్టుకోవాలి అనే మిక్కిలి కుతూహలముతో ఉన్న శ్రీరాముడు అది ఇట్లు తనను వంచిచు వంచించుచున్నందుకు ఎంతయో క్రుద్ధుడాయెను. పిమ్మట అతడు అలసిపోయి ఒక చెట్టు నీడనగల పచ్చికపై కూర్చునెను. అంతటా మృగరూపమునున్న మారీచుడు ఇతర వన్య మృగములతో కూడి ఆ సమీపముననే శ్రీరామునకు కనబడెను. అతడు ఆ విధముగా రఘువరునకు తికమక కలిగించుచుండెను. తనను పట్టుకొనుటకై వచ్చుచున్న రాముని చూచి ఆ మృగము మరలా పరుగిడసాగెను. వెంటనే అది అంతులేని భయముతో అదృశ్యమాయెను. పిమ్మట ఆ మృగము కొంత దూర ప్రదేశమున చెట్ల మధ్య నుండి బయటకు వచ్చెను. మహాతేజస్వి అయిన శ్రీరాముడు ఆ మృగమును చూచి దానిని చంపుటకు నిశ్చయించుకొనెను. మృగము వలన ఎదురైన చిక్కులకు రఘువరుడు కుపితుడై శరమును చేతబట్టెను. మిగులు బలశాలి శత్రు సంవార సమర్థుడైన శ్రీరాముడు సూర్యకిరణ కాంతులను విరజిమ్ముచున్న బాణమును మిక్కిలి దృఢమైన తన ధనస్సున తన ధనస్సునందు సంధించి అల్లే త్రాడును బలముగా లాగెను. పిదప అతడు బ్రహ్మ నిర్మితమైన ఆ అస్త్రమును మృగముపై ప్రయోగించెను.
వజ్రాయుధ తుల్యమైన శ్రేష్టమైన ఆ బాణము మిరుమిట్లు గొలుపుచు బుసలు కొట్టు సర్పము వలె భయంకరముగా ధ్వని వనర్చుచు ఆ మృగము యొక్క శరీరమును చీల్చివేసెను. అంతటా మారీచుని హృదయము బద్దలాయెను. ఆ బాణపు దెబ్బతో ఆ రాక్షసుడు విలవిలలాడుచు తాడి చెట్టు ప్రమాణంలో పైకి ఎగిరి భయంకర శబ్దమొనర్చుచు ఆయువు తీరిన వాడై భూమిపై పడిపోయెను. పిమ్మట ఆ మారీచుడు ప్రాణములు పోవుతున్న ఆ దశలో మృగరూపమును విడిచిపెట్టెను. అప్పుడు అతనికి రావణుని వచనములు జ్ఞప్తికి వచ్చెను. అంతటా అతడు లక్ష్మణుడు ఆ ఆశ్రమమును వదిలి ఇటు వచ్చుటకు అచటగా అచట ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించుటకు ఉపాయమేమి అని ఆలోచించెను. రావణుని ఆదేశానుసారము ఆ సమయమున తాను చేయవలసిన పనిని నిశ్చయించుకుని అతడు శ్రీరాముని కంఠస్వరమును అనుకరించుచు ఆ సీత ఆ లక్ష్మణ అని ఆర్తనాదమొనర్చెను. నిరుపమానమైన ఆ రామబాణము వాని ఆయువు పట్టుపై దెబ్బతీయగా మహాకాయుడైన మారీచుడు ప్రాణములను విడుచుచు తన రాక్షస రూపమును పొందెను. శరాఘాతమునకు నేలకొరిగి రాక్షసుని ఆకారముతో పడియున్న అతడు విచిత్రములైన భుజకీర్తులు, వివిధములగు ఆభరణములు, బంగారు హారములు, పెద్ద పెద్ద కోరలు కలిగియుండెను. భయంకర రూపముతో భూమిపై పడియున్న ఆ రాక్షసుని శ్రీరాముడు చూచెను. నెత్తురోడుచున్న అతని శరీరము నేలపై అటు ఇటు దొర్లుచుండెను. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుని మాటలను జ్ఞప్తికి తెచ్చుకొని సీతను గూర్చి ఆలోచించెను. ఇది అంతయు మారీచుని మాయయే అని లక్ష్మణుడు ఇంతకు ముందే చెప్పియుండెను. అది ఇప్పుడు అక్షరాలా నిజమైనది. ఇట్లు నా చేతిలో హతుడైన వాడు ఆ మారీచుడే. ఈ రాక్షసుడు అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా ఆక్రోశించుచు మరణించెను. ఈ మాటలను విని సీతాదేవి ఏము అనుకుంటుందో కదా, ఏమగునో కదా, మహాబాహు అయిన నా తమ్ముడు లక్ష్మణుడు ఎట్టి అవస్థకు లోనగునో కదా అని ధర్మాత్ముడైన శ్రీరాముడు గగురుపాటును పొందెను. మృగరూపంన ఉన్న రాక్షసుని సంవరించి వాని భయంకర స్వరమును విని శ్రీరాముడు దిగులు చెంది తీవ్రమైన భయమునకు లోనయ్యెను. వెంటనే ఆ రఘువరుడు జనస్థానమునకు దండకారణ్యమునకు బయలుదేరెను. సంభ్రమంతో బయలుదేరెను, అంటే తన ఆశ్రమానికి బయలుదేరెను. తర్వాతి భాగంలో ఈ ఆ సీత ఆ లక్ష్మణ అన్న ఆక్రంద వచనములను విని శ్రీరాముడు ఆపదలో చిక్కుపోయినట్లు భావించి సీతాదేవి కలత చెందెను. శ్రీరామునికి సహాయపడుటకై వెళ్ళుమని ఆమె లక్ష్మణుని కోరెను. లక్ష్మణుడు నిరాకరిస్తాడు. అప్పుడు సీతాదేవి మన లక్ష్మణుని పరుషంగా మాట్లాడుతుంది, అదేవిధంగా నిందిస్తుంది. ఆ అద్భుతమైన ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.